అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే ప్రత్యేక ఛానల్ జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ చూడముచ్చటైన వెంచర్ విజయవాడ రూరల్ కొత్తూరు తాడేపల్లి నుండి మైలవరం వెళ్లే హైవేకి కేవలం యాభై మీటర్ల దగ్గరలో కొత్తూరు తాడేపల్లి ఊరికి ఆనుకొని డెవలప్మెంట్ చేయబడిన వెంచర్. నలభై అడుగుల తారు రోడ్డు ఫేసింగ్తో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్. కొత్తూరు తాడేపల్లి బెండ్రిక్ స్కూల్కి ఎదురుగా ఈ వెంచర్ ఉంది. వెంచర్లోని డెవలప్మెంట్స్: క్లియర్ టైటిల్ కలిగిన పంచాయతీ వెంచర్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో తూర్పు పడమరలతో ప్లాటింగ్ చేయబడిన వెంచర్, నాలా కన్వర్షన్ చేయబడిన వెంచర్. వెంచర్ చుట్టూ కూడా ఐరన్ ఫెన్సింగ్తో సెక్యూరిటీ ఏర్పాటు చేయబడింది. అందుబాటులోనే ఎలక్ట్రిసిటీ సదుపాయం మరియు నీటి సదుపాయం ఉంది. వెంచర్లో అన్ని రోడ్లు కూడా ముప్పై మూడు గ్రావెల్ రోడ్లు. ఊరిని ఆనుకునే ఈ వెంచర్ ఉండడం వల్ల వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు అనువైన ఇంటి స్థలాలు. ఈరోజే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన ఈ స్థలాలలో గజం రేటు కేవలం ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పొల్యూషన్ లేని ప్రశాంతమైన వాతావరణం. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్: వెంచర్కి ఎదురుగా ఉన్న ఈ తారు రోడ్డు కొండపల్లి మీదుగా సాగే ఛత్తీస్గఢ్ హైవేకి చేరుతుంది. అలాగే ఈ వెంచర్ నుండి కేవలం యాభై మీటర్ల దగ్గరలోనే విజయవాడ మైలవరం బస్సు సౌకర్యం కలిగిన హైవే, పది కిలోమీటర్ల దగ్గరలోనే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే, కేవలం ఆరు కిలోమీటర్ల దగ్గరలోనే six lines Vijayawada bypass road, అలాగే ఏడు కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు, ఇరవై కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే పదిహేను కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్, అలాగే విజయవాడ బైపాస్ రోడ్డు మీదుగా మన ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర రాజధానికి ముప్పై నిమిషాల ప్రయాణంలో చేరుకోవచ్చు. విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉండి స్థిర నివాసం చేయాలనుకునే వారికి ఈ సైటు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.